శ్రీను అరుణ మనకి హైదరాబాద్ నుంచి వచ్చారు. శ్రీను అరుణ వీళ్ళు కూడా పెళ్ళై 4 సంవత్సరాలు అయింది. చాలా చోట్ల తిరిగారు. తిరిగిన చోటంతా వాళ్ళకి రకరకాల సమస్యలు చెప్పారు. చివరికి ఐయుఐలు కూడా చేశారు. 2 ఐయుఐలు కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. మరి ఎక్కడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐలు ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్నారు. ఇలా కాదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం లేదా అని చెప్పి ఆలోచిస్తుంటే యూట్యూబ్ ద్వారా మన వీడియో చూసి వచ్చారు. అంతే కదా, యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు.
అవును సార్. అవును.
చూసి వచ్చిన తర్వాత మనం కొన్ని రకాల టెస్టులు చెప్పాం, కౌన్సిలింగ్ చేసాం. మీకు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం ఏంటి, destruction defect, production defect, obstruction defect, 3 రకాలు ఉంటాయని అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, ఫుడ్ గురించి, హార్మోన్ల గురించి, వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, అనురాగము, హార్మోన్లు, ఆహారము ఇవన్నీ ఉంటాయి అని ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఒక 52 రకాల టెస్టులు భర్తకి భార్యకి చేశాం.
అవును sir. అవును.
చేసి దానికి సంబంధించిన మందులు ఫస్ట్ స్టెప్ కోర్సు డిస్ట్రక్షన్ డిఫెక్ట్కి 2 months, production డిఫెక్ట్కి 2 months, తర్వాత అబ్స్ట్రక్షన్ డిఫెక్ట్ ఉంటే 2 months, మొత్తం టోటల్ 6 months కోర్సులో ఫస్ట్ స్టెప్ క్రిములకి ఇచ్చాం.
అవును సార్.
అది మీరు వాడుతూ ఉండగానే సగంలోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ఎస్.
ఐయుఐ చేయలా, ఆపరేషన్ చేయలా, ఐవీఎఫ్లో చేయలా, జస్ట్ మెడిసిన్తో వచ్చేసింది.
అవును సార్.
మరి మీరు నమ్మగలుగుతున్నారా అసలు ఇలా ఒక ట్రీట్మెంట్ ఉందంటే? ఫస్ట్లో మేము చెప్పినప్పుడు మరి ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. పైగా మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందంటే మేమేమన్నాము, అది కన్ఫర్మా కాదా తెలియడానికి బ్లడ్ టెస్ట్ కూడా చేయమన్నాము. బ్లడ్ బీటా హెచ్సిజీ టెస్ట్ చెప్పాము, 1087 వచ్చింది. 5 దాటితే ప్రెగ్నెన్సీ, 1087 వచ్చింది అంటే 1000 దాటిపోయింది కాబట్టి పక్కా ప్రెగ్నెన్సీ.
ఎస్.
ఆ తర్వాత స్కానింగ్ ద్వారా చూసాం మనం. స్కానింగ్లో కూడా మరి గర్భసంచిలో వచ్చిందా ప్రెగ్నెన్సీ కన్ఫామే, కాకపోతే గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా మళ్ళీ అదొకటి చూసుకోవాలి. అది కూడా మనం టెస్ట్ చేస్తే పక్కాగా గర్భసంచిలో వచ్చింది, 5 weeks 3 days అని ఇచ్చారు.
అవును సార్.
అంటే నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చింది. చూడండి, మరి 4-5 ఏళ్ల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇవాళ పట్టుమని 4 వారాలు కూడా మందులు వాడలేదు, వచ్చేసింది.
ఎస్.
4వ నెంబర్ అయిపోయి 5వ నెంబర్లోకి వచ్చాడు, అయ్యపోయింది ప్రెగ్నెన్సీ.
అవును సార్.
అంటే 4 క్రిములు తొలగగానే వచ్చేసింది. చూడండి, మరి దీని గురించి మీరు కూడా చెప్పాలి. బయట చాలామంది రకరకాల చోట్ల తిరుగుతూ ఐవీఎఫ్లని, ఆపరేషన్లని, ఐయుఐలని రకరకాలుగా భయపెడుతున్నారు. కణాలు బాగాలేదని, అండాలు బాగాలేదని, అవి బాగాలేదు, ఇవి బాగాలేదని భయపెడుతున్నారు. మీలాంటి వాళ్ళు మరి తెలుసుకున్నారు, మన దగ్గరికి వచ్చారు ఎంతో దూరం నుంచి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? హైదరాబాద్ నుంచి వచ్చారు.
హైదరాబాద్.
మరి హైదరాబాద్ నుంచి వచ్చి ఎంతోమంది బెదిరించుంటారు, అంత దూరం ఎందుకు వెళ్తున్నావు, హైదరాబాద్లో డాక్టర్లు లేరా, అంత దూరం ఎందుకు వెళ్తున్నారు అంటారు. అయినా కూడా మనల్ని నమ్మారు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తేవాలంటే ఇక్కడ డాక్టర్ వైఎస్ బాబు గారు ట్రీట్మెంట్ ఇస్తున్నారు అనేది ఎంతోమంది సక్సెస్ వీడియోలు చూశారు, మీరు నమ్మారు. పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ అని ఇక్కడికి వచ్చారు. మరి ఇవాళ మీరు కూడా ఫలితాన్ని ఆస్వాదిస్తున్నారు.
ఎస్.
విత్ ఇన్ 1 month 4 వీక్స్లో మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. చెప్పండి, మీలాంటి వాళ్ళు ఇంకెంతోమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు గైడెన్స్ ఇస్తే ఏ దేవుడైతే మీకు వీడియో ద్వారా ఇక్కడ వరకు తీసుకొచ్చాడో, ఏ దేవుడైతే మిమ్మల్ని ఇన్నాళ్ళు పడిన బాధల నుంచి ఒడ్డుకెక్కించారో, అదే దేవుడు దయ కోసం ఇంకెంతోమంది ఎదురు చూస్తున్నారు. మీ వీడియో ద్వారా వాళ్ళకు అందుద్ది, దేవుడు వాళ్ళకు చూపిస్తాడు ఒక మార్గాన్ని. అట్లా
నా పేరు శ్రీను, మా భార్య పేరు అరుణ, మాది హైదరాబాద్. మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అయింది. ఫస్ట్ 2 ఇయర్స్లో వేరే దగ్గర 6 మంత్స్ కోర్సు వాడినాము, కాలేదు. నెక్స్ట్ థర్డ్ ఇయర్లో 2 ఐయుఐలు అటెంప్ట్ చేసినాము, అప్పుడు కూడా ఫెయిల్ అయింది. డబ్బులు చాలా ఖర్చు అయినాయి. తర్వాత యూట్యూబ్ ద్వారా మా సార్ ద్వారా ఒక వీడియో పంపించిండు, దాన్ని చూసినాము. ఇట్లా విజయవాడలో ఒక డాక్టర్ ఉన్నాడు, కన్సల్ట్ కండి అంటే, ఫస్ట్ మేము అంత దూరం పోము, చాలా దూరం కదా హైదరాబాద్, ఎక్కడెక్కడ వాళ్ళు హైదరాబాద్కి వస్తుంటే మేము హైదరాబాద్ నుంచి విజయవాడ ఎందుకు వెళ్ళాలని మేము ఫస్ట్ పట్టించుకోలేదు. తర్వాత వీడియోలు చూడడం స్టార్ట్ చేసినాము, అందరికీ పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నది. అందుకనే మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని వచ్చినాం ఇక్కడికి. వచ్చినాక సారు 2 అవర్స్ కోచింగ్ కౌన్సిలింగ్ ఇచ్చిండు. ఆ కౌన్సిలింగ్లో భార్యాభర్తలు ఎట్లా ఉండాలి, నెక్స్ట్ అన్నీ చెప్పిండు సారు, ఏమేమి తినాలి ఫుడ్ అవన్నీ చెప్పిండు. ఫస్ట్ మంచిగా అనిపించింది సార్ చెప్పే విధానం. వేరే డాక్టర్లు ఒక 5 minutes 10 minutes కూడా మాట్లాడరు. ఎంతో డబ్బులు ఇచ్చినా కూడా మా నార్మల్ ట్రీట్మెంట్కి ఒక 2 minutes, IUI చేస్తే ఒక 10 minutes, IVF చేస్తే ఒక 15 minutes కేటాయిస్తారు. కానీ సారు అట్లా కాదు, ఏ డబ్బులు తీసుకోక ముందుకే 2 అవర్స్ కౌన్సిలింగ్ ఇచ్చిండు సారు. అప్పుడు కూడా మీకు నచ్చితేనే ట్రీట్మెంట్ తీసుకోమని కూడా చెప్పిండు. అప్పుడు సార్ ఇచ్చే కౌన్సిలింగ్ చూసి మాకు నమ్మకం కుదిరింది. అప్పుడు ఫస్ట్ చెప్పిండు సారు, 6 మంత్స్ కోర్స్ ఉంటుంది, ఫస్ట్ క్రిములకు 2 నెలలు, నెక్స్ట్ 2 నెలలు హార్మోన్స్కి, తర్వాత 2 నెలలు అని చెప్పిండు. ఫస్ట్ నెల టెస్టులు చేసిండు సారు. టెస్టులు చేయించినాక మెడిసిన్స్ పంపించిండు 2 నెలల. కొరియర్ కూడా, అది కూడా ఇబ్బంది లేకుండా కొరియర్ సౌకర్యం కూడా చేస్తుండు సారు. ఫస్ట్ 4 వీక్స్ వాడినాము అంతే. నెక్స్ట్ 2 డేస్కి యూరిన్ టెస్ట్ చేసినాము, 2 లైన్స్ వచ్చినాయి, నమ్మలేదు ఫస్ట్.
<laughs> ఫస్ట్ టైం
నెక్స్ట్ డే మళ్ళీ చేసినాము, మళ్ళీ 2 లైన్స్ వచ్చినాయి. అప్పుడు బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించినాము, అందులో 1000
మన వాళ్ళకి టెలికాలర్ ఇంకా కాల్ చేస్తే మన వాళ్ళు మీకు బేటా హెచ్సిజీ స్కాన్ రెండు చెప్పాం.
హెచ్సి స్కాన్ చేయమని సజెస్ట్ చేసారు సిస్టర్.
ఆ రెండు చేయించుకుని మాకు పెట్టమన్నాం రిపోర్ట్స్. అవును,
అవును సార్.
అందులో 1087 వచ్చింది. అయితే సార్ అన్నారు కదా 5కి దాటితే ప్రెగ్నెన్సీ అని చెప్పిండు. అప్పుడు మేము కన్ఫర్మ్ చేసుకొని సార్కి అవి మళ్ళీ పెట్టితే మీరు ఇమ్మీడియట్లీ రండి, మళ్ళీ అటాక్ చేస్తే ఇన్ని రోజులు ఏవైతే అడ్డుకున్నాయో అవి మళ్ళీ అటాక్ చేసే ప్రమాదం ఉంది, తొందరగా వచ్చి మళ్ళీ వాటిని నిలుపుకోవడానికి మళ్ళీ ట్యాబ్లెట్లు తీసుకుపోవాలని సార్ పిలిపించితే మళ్ళీ వచ్చాను. సార్ని నమ్మండి, కంపల్సరీ మీకు ఫలితం వస్తుంది.
ఎందుకనంటే ఇప్పుడు చాలామంది ఈ క్రిములు హార్మోన్ల గురించి చెప్పట్లే ఎక్కడ ఏ డాక్టరు. ఈ డిస్ట్రక్షన్ డిఫెక్ట్ ప్రొడక్షన్ గురించి అసలు ఎవరు చూడట్లే. ఐవీఎఫ్లో ఆపరేషన్లే, లాప్రోస్కోపీలే.
అవును సార్.
మనం ఫస్ట్ టైం ఇలాంటివి చెప్తున్నాం. మన తాతలు ముత్తాతలు బామ్మల్లాగా మనం కూడా అర డజను డజను కనొచ్చు. ఒక ఐవీఎఫ్ అక్కర్లేదు, ఒక ఆపరేషన్ అక్కర్లేదు. లోపాన్ని గుర్తించాలి, దాన్ని తొలగించాలి.
అవును.
ఇప్పుడు ఏ లోపాన్ని అయితే తొలగించామో గర్భసంచిని కాపాడాము, బిడ్డ వచ్చింది. ఈ బిడ్డ కూడా ఇప్పుడు క్రిముల పద్మవ్యూహంలోనే ఉంది.
అవును సార్.
ఇప్పుడు అదే క్రిములు మన బిడ్డను డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. క్రిముల పద్మవ్యూహం తెలిసింది మనం ఒక్కరమే. మళ్ళా మన బిడ్డను కూడా కాపాడుకోగలిగింది మనమే. ఫస్ట్ 3 months 80% అబార్షన్లు అవుతాయి. క్రిములు కొట్టేస్తాయి, బిడ్డను డ్యామేజ్ చేసేస్తాయి.
అవును సార్.
అందరూ ఇచ్చినట్టు ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు మింగుతుంటే ఉపయోగం లేదు. క్రిములు బలుస్తాయి, బిడ్డను లాక్కుపోతాయి. అందుకే మనం ఏం చేసాం, క్రిముల నుంచి కాపాడుకోవడానికి అవసరమైన మందులు మనం ఇస్తాం. బిడ్డని కాపాడుకోవడమే మన ఫస్ట్ టార్గెట్. అన్ని రకాలైన మందులు ఇచ్చి బలాన్ని పెంచుకోవడం కాదు, అవి మందుల షాప్ బలానికి పెరుగుతాయి. ఆ టానిక్లు, సీసాలు, పౌడర్ డబ్బాలు మందుల షాప్ బలానికి. మనకి క్రిముల నుంచి రక్షించుకునే రక్షణ కంచె, వ్యాపారం కాదు, వ్యవసాయం చేయాలి. ఆ పురుగుల నుంచి బిడ్డని కాపాడాలి. అదే పురుగు లేకపోతే బిడ్డను డ్యామేజ్ చేస్తుందని చెప్పాం. అందుకే దాన్ని కాపాడుకోవడానికి ఆ క్రిములు తెలిసింది మనమే కాబట్టి దాని నుంచి బిడ్డని కాపాడుకోవడం. చూడండి, 2 monthsలోనే ఫస్ట్ ఇచ్చిన క్రిములకి సగం పూర్తి అవ్వకముందే వచ్చేసింది. మరి మిగతా క్రిములు బతికే ఉన్నాయి, ఇంకా వాటికి మనం ట్రీట్మెంట్ అవ్వలే, ఇంకా పూర్తి అవ్వలే, మధ్యలోనే వచ్చేసింది మనం.
అవును సార్.
అంటే మేజర్ ప్రమాదకరమైన క్రిములు తొలగ్గానే వచ్చినాయి, చిన్న చిన్న మైన్యూటీ ఇంకా ఉన్నాయి. మరి అవైనా డ్యామేజ్ చేయొచ్చుగా, ఏదో ఒక డ్యామేజ్, ఒక పోటు పడవచ్చు ఎక్కడో చోట బిడ్డని. ఎందుకు వచ్చింది? వాటి నుంచి కూడా రక్షించుకోవడానికి బిళ్ళలు ఇస్తాం, అవి తీసుకెళ్ళడానికే రమ్మన్నాను. అక్కడ డాక్టర్లకి వీటి గురించి తెలియదు కాబట్టి మళ్ళా పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మనం ఎంత కష్టపడి తెచ్చామో దాన్ని 2 రోజుల్లో పోగొట్టేస్తారు. అందుకోసమనే క్రిముల నుంచి రక్షించుకోవడానికి బిళ్ళలు తీసుకెళ్ళడానికి రమ్మన్నాం. భార్య రావాల్సిన అవసరం లేకుండా, అంత దూరం నుంచి రావాలంటే భార్యకి ఇబ్బంది కాబట్టి ఈ స్కానింగు, బ్లడ్ టెస్ట్లు, ఆవిడకి ఏమైతే చేయాలో అవన్నీ మేము మీకు వాట్సాప్లో ప్రిస్క్రిప్షన్ పెట్టేసాం.
ఇబ్బంది.
అవి అక్కడ చేయించేశారు భార్యకి లోకల్ కానీ. ఆ రిపోర్ట్లు మాకు పెట్టారు. అది కన్ఫర్మ్ అయిపోయిందని మేము డిసైడ్ చేసిన తర్వాత మిమ్మల్ని రమ్మన్నాం. ఎందుకంటే మీకు పోయే ప్రెగ్నెన్సీ ఏమి లేదు ఇక్కడ.
భర్తలకు పోయే ప్రెగ్నెన్సీ లేదు, ఓన్లీ భార్యకే. కాబట్టి వాళ్ళు రాకుండా మీరు వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమంటున్నారు. సో ఈ రిపోర్ట్లను బేస్ చేసుకుని మందులు ఇస్తాము. చక్కగా మందులను అక్కడ ఇంజక్షన్లు ఏమన్నా ఉంటే అవి మీ ఫ్యామిలీ డాక్టర్ కానీ, నర్సులు కానీ, సిస్టర్లు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు పక్కన, వాళ్ళతో వారం వారం ఆ ఇంజక్షన్లు చేయించుకోవాలి, చేతికి కానీ నడుముకి కానీ.
అవును.
అలాగే కొన్ని బిళ్ళలు ఉంటాయి, ఆ బిళ్ళలేమో మేము ఎలా వాడుకోమన్నామో అలా వాడుకోవాలి. ఏ ఇబ్బంది అయినా మాకు ఫోన్ చేయొచ్చు.
Okay sir.
ఒక ఫోన్ కాల్ దూరంలోనే మేము అందుబాటులో ఉంటాం. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు మన టెలికాలర్స్ ముగ్గురు పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసినా మీరు చెప్తారు. ముఖ్యంగా పాత పేషెంట్లకి ఒక నెంబర్ ఉంటుంది, కొత్త పేషెంట్కి 2 నెంబర్లు ఉంటాయి. ఆ 2 నెంబర్లు కాకుండా పాత పేషెంట్లకి మీకు ఇచ్చిన నెంబర్కి కాల్ చేసుకుంటే వీళ్ళు ఇమీడియట్గా ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్తారు, నన్ను అడిగి మీకు సందేహాన్ని నివృత్తి చేస్తారు. అట్లా లేదు ఎమర్జెన్సీ అయితే అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారికి చూపించినా, మళ్ళీ నైట్ టైమ్స్ ఏమన్నా ఇబ్బంది అయితే చూపించినా మన మందులు చూపించాలి.
అవును సార్.
ఇక ఈ మందులు పలానా డాక్టర్ గారి దగ్గర వాడామండి అని చూపించి, ఇవి కాకుండా అదనంగా ఏమన్నా అవసరమైతే ఆవిడిస్తారు. అంటే జ్వరాలు, దగ్గులు, తుమ్ములు, నొప్పులు ఇలాంటివి రావచ్చు కదా. మనం మామూలుగా వాటికి ఇవ్వం, ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి ఇస్తాం. అలాంటివి ఉన్నప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారు చెప్పి అవి చూపించుకోవచ్చు. ఆ రాసిన మందుల్ని పొద్దున్నే 10 గంటలకి మళ్ళీ మాకు వాట్సాప్ పెట్టేస్తే మేము ఏమిటి ఏంటి అనేది చూసి మళ్ళీ మీకు గైడ్ చేస్తాం. ఇట్లా మీ పక్కనే మేము అనుక్షణం ఉంటాం, నీ తోడుగా నీడగా.
ఓకే సార్.
నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకే మేము మిమ్మల్ని కాపాడుకుంటూనే ఉంటాం. ఒక ఫోన్ కాల్ దూరంలో అందుబాటులో ఉంటాం. దూరం అనే పేరు కానీ ఫోన్ కాల్ దూరంలోనే ఉన్నాం మేము. మీరు అక్కడ లోకల్ అయినా కానీ హైదరాబాద్ అయినా హాస్పిటల్కి వెళ్తే కానీ డాక్టర్ మీకు ఆన్సర్ చేయరు.
అవును సార్.
ఇక్కడ అలా కాదు, ఫోన్ ద్వారానే మీకు మీ సందేహాలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఫోన్ ద్వారానే చెప్పేస్తాం.
ఫోన్.
ప్రతిదానికి హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు. అది అందుకోసం మనం అలా విధంగా చేస్తున్నాం. మెడిసిన్ కూడా కొరియర్ చేసేది అందుకే. అంత దూరాల నుంచి రావడం వెళ్ళడం ఎన్ని డబ్బులు దండగా, శ్రమ దండగా, ఒకరోజు రావడం ఒకరోజు పోవడం ఎన్ని వేస్ట్ అని చెప్పి 100-200 రూపాయలు కొరియర్ పెడితే వెళ్ళిపోతాయి.
అవును సార్. అవును సార్.
అందుకే ఆ సర్వీస్ కూడా మేము అందిస్తున్నాం. ఫస్ట్ టైం ఒకసారి రావాలి అంతే. ఆ టెస్టులు చేయించుకుని వెళ్ళిపోతే తర్వాత మెడిసిన్ ఎప్పటికప్పుడు కొరియర్లు పెడతాం. ఎలా వాడాలనేది ఫోన్ల ద్వారా మీకు తెలియజేస్తున్నాం, ఆన్లైన్లో ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నాం.
అవును సార్.
ఫస్ట్ టైం రావాలంతే.
అవును.
అది మీరు లోకల్గా అయినా కూడా హాస్పిటల్ అక్కడ హైదరాబాద్లో తిరగాలన్నా బోల్డ్ దూరాలు, కిలోమీటర్లు కిలోమీటర్లు బస్సుల్లోనూ ఆటోల్లోనూ వెళ్ళాలన్నా బోల్డ్ ఛార్జీలు అవుతాయి.
అవును సార్.
ఇక్కడ ఫోన్ కాల్ ఫ్రీ, ఒక్క ఫోన్ కాల్తోనే. అక్కడ 10 రోజులు 10 రోజులకి ఫీజులు, ఇక్కడ నీ బిడ్డ పుట్టే వరకు ఒకటే ఫీజు.
అవును సార్.
ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా నీ బిడ్డ పుట్టే వరకు ఒకటే ఫీజు అని చెప్పారు.
అవును సార్.
అట్లా బిడ్డ వచ్చే వరకు నీకు అదే ఫీజు అన్న.
500.
కాకపోతే నీకు తొందరగా వచ్చేసి, అదే నీకు 4 నెలలు పెట్టినా అదే ఫీజు, 5 నెలలు పెట్టినా అదే ఫీజు, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా అదే ఫీజు, మళ్ళీ మళ్ళీ కట్టక్కర్లా, ఫస్ట్ టైం కట్టిందే. అలాగే ఇప్పుడు బుక్ కూడా ఇస్తున్నాను నీకు నేను. ఇది కూడా నీకు ఇన్నాళ్ళు సంతానం లేదు అనుకుని దాన్ని ఏం తినాలి ఏం తినకూడదు ఇచ్చాం. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి గర్భిణీ స్త్రీ ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది గైడు. ఈ గైడ్ని మీ ఆవిడ ఫాలో అవ్వాలి. అది
ధన్యవాదాలు. Thank you sir.
all the best, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.
Thank you sir.